మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎనిమిదవ వేతన సంఘం షాక్, కేంద్రం ఊహించని నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లు కోట్ల మందికి పైగా ఉన్నారు. వీరందరికీ జీతాలు పెంచడానికి, ఇతర ప్రయోజనాలు కల్పించడానికి ప్రభుత్వం ఒక ప్రత్యేక వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుంటుంది. ప్రతి పదేళ్లకు ఒకసారి ఈ సంఘం ఏర్పాటు అవుతుంది. ఇప్పుడు అందరూ ఎనిమిదవ పే కమిషన్ గురించి ఎదురు చూస్తున్నారు. దీనిపై జనవరి రెండు వేల ఇరవై ఐదులోనే మోదీ గవర్నమెంట్ ప్రకటన చేసింది. కానీ ఇంతవరకు ఈ ప్రాసెస్లో పెద్దగా ప్రోగ్రెస్ అయితే లేదు. దీనివల్ల ఉద్యోగులకు శాలరీ హైక్ రావడానికి ఇంకా చాలా టైం పడుతుందన్న ఎక్స్ అని ఎక్స్పర్ట్స్ అయితే అంటున్నారు. అయితే ఆలస్యానికి గల కారణాలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు గురించి అనౌన్స్ చేసింది. ఈ కమిషన్ ఉద్యోగులు, పెన్షనర్ల జీతాలు, అలవెన్సులు, ఇతర సౌకర్యాలను రివ్యూ చేసి కొత్త రికమెండేషన్స్ ఇస్తుంది. అయితే ప్రకటన చేసి ఏడు నెలలు గడిచినా ఈ కమిషన్కు సంబంధించి కీలకమైన టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ టీఓఆర్ ఇంకా ఫైనల్ కాలేదు. టీఓఆర్ అంటే కమిషన్ ఏ ఏ అంశాలపై తన సిఫార్సులను రూపొందించాలని అనేది నిర్ణయించే ప్రాసెస్ అన్నమాట. ఇది ఇంకా పూర్తి కాకపోవడం వల్ల కమిషన్ చైర్మన్, సభ్యుల నియామకం కూడా జరగలేదు. దీనిపై ఉద్యోగ సంఘాలు పదే పదే ప్రభుత్వాన్ని సంప్రదిస్తున్నాయి. ఆర్థిక శాఖ దీనిపై స్పందిస్తూ వివిధ మం మంత్రిత్వ శాఖలు, రాష్ట్ర ప్రభుత్వాలు, ఉద్యోగ సంఘాల నుంచి ఇన్పుట్స్ కోరామని, ఇవన్నీ ఫైనల్ అయిన తర్వాత అధికారిక నోటిఫికేషన్ ఇస్తామని చెప్పింది. మరి గత అనుభవం ఏం చెబుతుంది? గతంలో ఏడవ పే కమిషన్ ప్రాసెస్ చూస్తే ఎనిమిదవ పే ఎనిమిదవ వేతన సంఘం ఇంప్లిమెంటేషన్కు కూడా చాలా టైం పట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. ఏడవ వేతన సంఘం కోసం యూపీఏ ప్రభుత్వం రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రకటన చేసింది. అది చేసిన ఐదు నెలల తర్వాత అంటే రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ నోటిఫికేషన్ జారీ అయింది. కమిషన్ చైర్మన్, సభ్యులను రెండు వేల పద్నాలుగు మార్చి నాలుగున అపాయింట్మెంట్ చేశారు. కమిషన్ తన రిపోర్ట్ను ఇవ్వడానికి దాదాపు సంవత్సరం మీద ఎనిమిది నెలలు పట్టింది. ఆ తర్వాత ప్రభుత్వం రిపోర్ట్ని పరిశీలించి రెండు వేల పదహారు జూన్ ఇరవై తొమ్మిదిన సిఫార్సులు అమలు చేసింది. మొత్తం మీద ఏడవ వేతన సంఘం ప్రకటన నుంచి దాని అమలు సుమారు ముప్పై మూడు నెలలైతే పట్టింది. అంటే దాదాపు మూడు సంవత్సరాలు. ఈసారి ఎంత టైం పట్టొచ్చు? ఎనిమిదవ వేతన సంఘం ప్రాసెస్ కూడా ఏడవ వేతన పే కమిషన్ లాగే కొనసాగిస్తే జీతాల పెంపు కోసం ఉద్యోగులు చాలా కాలం వేచి చూడాల్సి రావచ్చు. జనవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రకటన చేసిన ఇప్పటి వరకు టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ ఫైనల్ కాలేదు.
ఒకవేళ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో అధికారిక నోటిఫికేషన్ వచ్చిన ఏడవ వేతన సంఘం ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ను బట్టి చూస్తే రికమెండేషన్స్ అమలుకు మరో ఇరవై ఏడు నెలలు టైం అయితే పట్టొచ్చు. అంటే జీతాల పెంపు జనవరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో అమలయ్యే అవకాశం అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పెంపు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి వర్తింపజేసిన కొత్త పెం జీతాలు చేతికి అందడానికి, బకాయిలు రావడానికి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వెయిట్ చేయాల్సిందే. అయితే ప్రభుత్వం ప్రాధాన్యం ఇచ్చి ఈ ప్రాసెస్కు వేగవంతం వేగవంతం చేస్తే రెండు వేల ఇరవై ఆరు నాటికి రికమెండేషన్స్ అమల్లోకి రావచ్చు. కానీ ప్రస్తుతం వేగాన్ని చూస్తే చూస్తుంటే అది సాధ్యమయ్యేలా లేదు. ఉద్యోగ సంఘాలు కూడా ఈ ఆలస్యంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. వేతనాల పెంపుతో పాటు ఇతర డిమాండ్లను కూడా వీరు ప్రభుత్వం ముందుకు ఉంచారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.